పాక్ గీత దాటితే యుద్ధమే, భారత్ తీవ్ర హెచ్చరిక. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర శిబిరాలపై భారత్ వైమానిక దాడులు జరిపింది. ఇవి పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్ర మూలాలే అని భారత్ పేర్కొంది. దాడుల్లో కీలక ఉగ్ర స్థావరాలు ధ్వంసమయ్యాయి. ఈ దాడులను పాకిస్తాన్ ఖండిస్తూ తమ భూభాగంలో దాడులు జరిగాయని ఆరోపించింది. అయితే పాకిస్తాన్ యుద్ధానికి దిగే స్థితిలో లేదని విశ్లేషకులు అంటున్నారు. ఆర్థికంగా దివాలా పరిస్థితిలో ఉన్న పాకిస్తాన్ యుద్ధానికి రావడం దాదాపుగా అసాధ్యమే అంటున్నారు. దాడులపై పాకిస్తాన్ అమెరికాకు ఫిర్యాదు చేసిన ఉగ్ర స్థావరాలపై దాడి చేయడం భారత హక్కు అని అమెరికా సూచించింది. అంతేకాదు, భారత్ ముందే అంతర్జాతీయంగా సమాచారం ఇచ్చి ఆధారాలు సమర్పించింది. చైనా పాకిస్తాన్ కు మద్దతు పలికిన భారత్ పై యుద్ధానికి దిగే పరిస్థితి లేదు. అంతర్జాతీయంగా కూడా పాకిస్తాన్ కు మద్దతు లభించే అవకాశం తగ్గింది. యుద్ధానికి వస్తే ఆ దేశంపై ఆంక్షలు విధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.